Hi అండి, ఈరోజు మా స్టూడియోలో జనరల్గా మీకు తెలిసిందే, మా ఆఫీస్లో ముళ్ళపూడి డాక్టర్ సత్యనారాయణ గారి ఇంటర్వ్యూ చేశారు. అయితే ఏంటి అని అంటే మధ్యలో మరి మరి music director, lyricist, playback singer అలాగే ఆర్టిస్ట్ ఆదిత్య రామ్ గారు రావడం జరిగింది. మరి సార్ అయితే ఒక పాట పాడతారు మనందరి కోసం, మీరు వినేసేయండి sir.
Uh, Hello, hi, how are you, all of you? Uh, My name is Aditya Ram. I'm a lyricist, playback singer and music director. So you want any song from my side? సరే, ఓకే, మంచి పాట పాడతాను. ఇది మటుకు రాసిందే, అది ఎవరు రికార్డ్ చేయకూడదు. మీ ఛానల్లో రిటర్న్ అని రాయాలి. Song written, music compose and sung by me. నాది ఇది ఓన్ అన్నమాట.
Okay,
Chakkerla Jhansi యొక్క ఇన్స్టాగ్రామ్ని, ఫేస్బుక్ని you please do subscribe and bell గంట టంగ్ అని కొట్టండి అండ్ ఫాలో అవ్వండి.
subscribe, follow. యూట్యూబ్లో
Okay, for you Jhansi, beautiful song. And ఫేస్బుక్లో పెట్టుకున్నా కాబట్టి ఫేస్బుక్ సంబంధించి పాడతాను.
యూట్యూబ్లో పెడతాను గురు సార్,
ఏ ట్యూబ్లో సైకిల్ ట్యూబ్ అవని యూట్యూబ్ అని పర్లే, yeah, whatever it may be.
Instagram, YouTube. Okay
Facebook లోన ఫేసు కొంచెమైనా చూపించు, వాట్సాప్ లోన వారు జడన చూపవే. ఫేస్బుక్ లోన నీ ఫేస్బుక్ లోన ఫేసు కొంచెమైనా చూపించు, వాట్సాప్ లోన వారు జడన చూపవే. ఆ ఫేస్బుక్ లోన ఫేసు కొంచెమైనా చూపించు, వాట్సాప్ లోన వారు జడన చూపవే. ఇన్స్టాగ్రామ్ లోన, ఇన్స్టాగ్రామ్ ఉంది కదా, ఇన్స్టాగ్రామ్ లోన రిస్కులు ఎన్నో చేస్తావు.
ఉంది సార్.
నీ ఇన్స్టాగ్రామ్ లోన రిస్కులు ఎన్నో చేస్తావు. ఇష్క్ చేయమంటే పారిపోతావు ఎందుకే, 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 ఏడిపించకే, ఎడమ కన్ను కొట్టి నన్ను ఎక్కిరించకే. ఎందుకే, ఎందుకే ఏడిపించకే, ఎడమ కన్ను కొట్టి నన్ను ఎక్కిరించకే, ఎక్కిరించకే, Chakkerla Jhansi ఎక్కిరించకే. ఫేస్బుక్ లోనా, నీ ఫేస్బుక్ లోనా, ఫేస్బుక్ లోనా.
బాగా పాడారు సార్, బాగా పాడారు. Nice sir, thank you so much sir.
చప్పట్లు కొడితే thanks.
Mullapudi doctor professor Satyanarayana garu, మా పిఆర్ కావ్య అక్క, అండ్ ఇంతసేపు మిమ్మల్ని అంటే పాట పాడి అలరించిన ఆదిత్యరామ్ గారు మ్యూజిక్ డైరెక్టర్, అండ్ మా హారిక అక్క పిఆర్, మా కెమెరా ఉమెన్.
అరే
కెమెరా కెమెరామెన్ రాంబాబుతో గంగా, తన లేడీ కెమెరామ్యాన్ బీఆర్కేకి.
గంగా.
నైస్ నైస్ గురుగారు, thank you.